నమస్తే, welcome to Rudra T V. Kollywood లో thalapathy vijay పేరు ఒక సంచలనం. కోట్లాది అభిమానులను సంపాదించుకున్న ఆయన ప్రస్తుతం రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చేశారు. భవిష్యత్తులో సినిమాలు చేయనని కూడా తేల్చేశారు. అయితే కోలీవుడ్ తదుపరి thalapathy ఎవరంటూ కొద్ది రోజులుగా అక్కడి సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే sivakarthikeyan పేరు తెరపైకి వచ్చింది. ఫ్యూచర్ thalapathy, కుట్టి thalapathy వంటి హ్యాష్ ట్యాగ్స్ వైరల్ అయ్యాయి. విజయ్ ఫ్యాన్స్ కూడా మద్దతు ఇచ్చారు. దీంతో sivakarthikeyan పై కొన్ని ఆరోపణలు వచ్చాయి. విజయ్ ఫ్యాన్స్ ను ఆకర్షించేందుకు ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పుకొచ్చారు. వాటిపై తాజాగా sivakarthikeyan రియాక్ట్ అయ్యారు. thalapathy ట్యాగ్ లైన్స్ పై sivakarthikeyan ఇలా అన్నారు. అన్న ఎప్పుడు అన్నే, తమ్ముడెప్పుడు తమ్ముడే. ఇందులో ఎలాంటి సందేహం లేదు. విజయ్ లెగసీని కొనసాగించడం చాలా కష్టం. అది అన్నకు మాత్రమే సాధ్యం. మరొకరి ఫ్యాన్స్ ను గెలవాలని ఏ హీరో అనుకోరు. నేను ఇక్కడ పదిహేనేళ్లుగా చాలా కష్టపడుతూ సినిమాలు చేస్తున్నాను. కొందరి అభిమానాన్ని పొందాను, అది చాలు. నాపై వచ్చే విమర్శలకు అభిమానులు స్పందించాల్సిన పని లేదు. సచిన్, ధోని వంటి వారినే కొందరు విమర్శిస్తుంటారు. వారితో పోలిస్తే నేనెంత? ట్రోల్స్ పై ఎలాంటి ఆవేశాలు వద్దు. సరదాగా, సంతోషంగా నచ్చితే సినిమాలు చూడండి అంటూ ఫ్యాన్స్ కు sivakarthikeyan సూచించారు. ఆయన నటించిన కొత్త సినిమా మదరాసి సెప్టెంబర్ ఐదున విడుదల కానుంది. విజయ్ నటించిన the goat సినిమాలో sivakarthikeyan అతిథి పాత్రలో కనిపించారు. ఆ సినిమాలో ఒక సన్నివేశం ద్వారా విజయ్ తన బాధ్యతను శివకు అప్పగించినట్లు చూపించటంతో కొంతమంది అభిమానులు sivakarthikeyan vijay వారసుడిగా భావించటం మొదలుపెట్టారు. కానీ sivakarthikeyan మాత్రం విజయ్ లెగసీ ఆయనదే, దాన్ని ఎవరూ తీసుకోలేరు అని స్పష్టం చేశారు. విజయ్కి sivakarthikeyan మీద కూడా చాలా గౌరవం ఉంది. ముఖ్యంగా విజయ్, రజనీకాంత్ ఫ్యాన్స్ మధ్య కోల్డ్ వార్ నడుస్తుంటుంది. ఇప్పుడు విజయ్ రాజకీయ ఎంట్రీ ఇవ్వడంతో ఆ స్థానాన్ని భర్తీ చేసేందుకు వారు sivakarthikeyan పేరును తెరపైకి తీసుకువచ్చారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.